9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. జగన్ ద్వారానే అభివృద్ధి సాధ్యం, మాచాని ప్రతుల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి జగన్ ద్వారానే సాధ్యమని మాచాని ప్రతుల్ పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ ప్రచార పోరు కొనసాగుతోంది. అభ్యర్థి బుట్టా రేణుకను గెలిపించాలంటూ బుట్టా రేణుక తనయుడు ప్రతుల్ పట్టణంలో ఇంటింటికి ప్రచారం కొనసాగిస్తున్నారు. పట్టణంలోని 4వ వార్డులో విస్తృతంగా ప్రచారం కొనసాగిస్తున్నారు. 2014లో ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లోటు ఉన్నప్పటికీ, 2019లో కరోనా ఇబ్బందులు వచ్చినప్పటికీ, రెవెన్యూ లోటు అధికంగా ఉండి రాబడి తక్కువగా ఉన్నప్పటికీ అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్ పరిపాలన కొనసాగిస్తున్నారని ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. జాతీయ రహదారులతో పాటు పోర్టులు నిర్మించి సంపాదన సృష్టిస్తున్నాడని ప్రజలతో ప్రతుల్ పేర్కొన్నారు. రెవెన్యూ లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ నవరత్నాల ద్వారా ప్రజలకు మేలు చేస్తున్నాడని అన్నారు. చేనేత కుటుంబానికి చెందిన విద్యావంతురాలైన బుట్టారేణుకను గెలిపిస్తే అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని ఓటర్లకు తెలిపారు. చేనేతలు అధికంగా ఉండే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తన తల్లి బుట్టారేణుకను ఆదరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. బుట్టారేణుక కుటుంబం అంతా విద్యావంతులని, వ్యాపారవేత్తలని, రాజకీయాలు తనకు తెలియవని, అభివృద్ధి మాత్రమే తమకు తెలుసని ప్రజలకు ప్రతుల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Buttarangaiah, councillor Isaq, శివరుద్రాక్షల బజారీ అధిక సంఖ్యలో పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ ఇస్మాయిల్.
పెన్షన్ వస్తుంది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ 5,000 చేస్తారు చూడమ్మా. ఫ్యాన్ కోటేయాల, ఫ్యాన్ కొట్టేస్తే పెన్షన్.
అమ్మ మర్చిపోద్దు, ఫ్యాన్ గుర్తు కూడా అమ్మ.
పింఛన్ వస్తుంది కదా పెద్ద మనిషి, పింఛన్ వస్తుంది కదా.
అది తెచ్చినవానా? పీచు ఏమో తెచ్చినావా? పెట్టు.
తెలుగు తెలుగు
అలా జరిగినా నా ఎదురు నాదే, నా చేతికి ఇచ్చిందే వాపస్ తెప్పించారు. అడిగించుకో. నిజమో సెకండ్
మనిషి ఉండాలని మేము కండిషన్ పెట్టాం.
వాపస్ కాసింది.
1000 రూపాయలు ఇస్తున్నాం. ఇప్పుడు పిల్లలు లేరు ఊర్లో, పిల్లలు లేరు, డబ్బులు కావాలి, మనిషి ఉంటే ఇస్తాం.
బెంగళూరు నుంచి పిల్లలు పంపించాము.
రూపాయి వచ్చింది. వచ్చినానికి ఇచ్చినాంలే, లేని వాళ్ళకి ఏం కాదులే. రేణుకమ్మ గారి కుమారుడు.